నా పేరు గిరంగారి మల్లారెడ్డి. వెండికోల్ గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఇప్పటి వరకు రూలింగ్ ప్రభుత్వం లేకుండే కాబట్టి, రూలింగ్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అన్ని పనులు చేస్తామని హామీ ఇస్తూ, అందరి మన్ననలు పొందుదామని ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. గ్రామ అభివృద్ధికి కట్టుబడి ఉంటాం. ఖచ్చితంగా గెలుస్తామని కూడా హామీ ఇస్తున్నాం. రైట్.
పేరు రాములు, గొల్ల రాములు అంటారు. నేను ఇంతకుముందు సర్పంచ్ చేసిన, ఒకసారి ఎంపీటీ చేసిన, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేసిన. ఒకటే పార్టీ, మేము తిరుగుబాటు కాదు. గ్రామానికి అభివృద్ధి చేద్దామని మేము కూడా కోరుకుంటున్నామని తెలియజేస్తున్నాం.